New Fashion Era for lease or sale. For more details contact 9966116399.
నమస్తే, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు numerology expert, money power master coach Baba Prasad Win గారు. నమస్కారం సార్.
నమస్తే స్వప్న గారు, నమస్తే.
సార్, ఈ వీడియోలో మనం నేమ్స్ గురించి ఏంటంటే చాలామందికి ఏంటంటే క్లోజింగ్ లెటర్స్లో నేను కొన్ని విన్నాను సార్, అవి నిజమో తెలియదు.
ఎస్,
సో మన ప్రేక్షకులకి క్లారిటీ ఇద్దాం మనం.
సూపర్, ఇద్దాం. ఎస్
నేమ్ అనేది న్యూమరాలజీలో చాలా ఇంపార్టెంట్ అని చెప్తూ ఉంటారు.
ఎస్
ఆ నేమ్ చివర్లో వచ్చేసి ఎస్హెచ్ ఉండకూడదంటారు. సో అలానే నిల్ కిల్ ఇలా ఉండకూడదని కూడా చెప్పారు మీరు ప్రీవియస్ వీడియోలో.
ఎస్ ఎస్,
అలానే నేను విన్నది ఏంటంటే లేడీస్కి కూడా చివరి లెటర్లో ఐ అనే లెటర్ ఉండకూడదు అంటారు.
అవును,
సో ఈ వీటి గురించి ఒకసారి మాకు క్లారిటీ ఇవ్వండి సార్.
ఎస్, ఓకే మ్యామ్. ఇప్పుడు నేమ్స్లో మనం ఇప్పుడు బాగా నేమ్ మీద కాన్సన్ట్రేట్ చేసాము. న్యూమరాలజీలో ఫస్ట్ పదం, ఎందుకంటే పేరు ఉంటేనే అన్నీ ఉంటాయి మేడం.
అవును.
వాస్తవంగా పేరు సరిగా లేదనుకోండి, మీరు ఏది సాధించినా నిలబడదు, నిలకడగా ఉండదు, చాలా ప్రాబ్లం అవుతూ ఉంటుంది.
ఓకే.
సో పేరులో ఇంత వైబ్రేషన్ ఉంటుందా అని మనం ప్రామాణికాలు తీసుకున్నప్పుడు దీనికి ఎగ్జాంపుల్స్ చాలా ఉన్నాయి. ఇప్పుడు లేటెస్ట్ కానివ్వండి, ప్రీవియస్లీ కానివ్వండి. ప్రీవియస్లీ తీసుకుంటే మీరు మన రామ్దేవ్ బాబా గారిని తీసుకోవచ్చు. ఆయన పేరు మారిన తర్వాతనే వైబ్రేషన్ బాగా పెరిగింది.
అవును సార్.
రామకృష్ణ యాదవ్ అని ఉన్న సింపుల్ నేమ్ని ఆయన బాబా రామ్దేవ్, అసలు సంబంధమే లేదు. పేరుకు దానికి ఏమైనా సంబంధం ఉందా?
లేదు సార్.
ఏం లేదు. డేట్ ఆఫ్ బర్త్ పరంగా తీసుకుంటే ఆయనకు చాలా బలరేఖలు ఉన్నాయి.
అవును.
మామూలుగా 8 బలరేఖలలో పవర్ఫుల్ బలరేఖలు ఆయనకు అవైలబిలిటీ ఉన్నాయి. కానీ ఆయన ముందుకు పోలేని పరిస్థితి. ఎందుకు ఇలా ఉంది అని చూసుకున్నప్పుడు నేమ్లో ఏదో వైబ్రేషన్ క్రియేట్ కావాలి అనే ఉద్దేశంతో బాబా రామ్దేవ్ అని పెట్టారు.
ఓకే. ఓకే.
పెట్టినప్పుడు ఏమైంది, బాబా అంటే బీతో స్టార్ట్ అవుతున్న ఎవరి పేరైనా కూడా సో డబ్బులకు సంబంధించిన దాంట్లో మనీ వైబ్రేషన్ కలిగి ఉంటుందని చెప్తుంది శాస్త్రం.
ఓకే. అవును.
సో బీని మనం పెద్దగా గీసినప్పుడు దానికి 2 సంచులు ఉన్నట్టుగా అనిపిస్తుంది బీకి. వాటిని మనీ బ్యాగ్స్ అంటారు, మనీ బ్యాగ్స్ అంటారు.
అవునవును. ఓకే.
సో అలా మనం అందుకే బి ముద్దటుంటేనే ఎందుకు అని అంటే క్యాపిటల్ రాస్తారు ఎప్పుడైనా.
అవును.
బి అని పెద్దగా రాసినప్పుడు 2 బ్యాగ్స్ వస్తాయి దాన్ని. It is nothing but money bags అంటారు. So ఆ బ్యాగ్స్ ఎవరి దగ్గర మీరు చూడండి, మామూలుగా గూగుల్లో సెర్చ్ కొట్టండి, so is this really B names were crorepati అని అడిగితే మీరు చెప్పేస్తుంది.
okay.
కోటీశ్వర్లా వీళ్ళు బీతో స్టార్ట్ అయ్యాలంటే బీ పేరుతో మీకు ఇన్ని చాతాడంత లిస్ట్ వస్తుంది.
అవునా?
అంత కోటీశ్వర్లు ఉంటారు దాంట్లో, దాదాపు డబ్బులు ఉన్న వాళ్ళే ఉంటారు.
ఓకే.
సో అంటే శాస్త్రం it is a science, మనకి ఒట్టిగా ఏదో అని చెప్పడానికి లేదు.
యాహ్! అవును.
ఖచ్చితంగా ప్రూఫ్స్తో పాటు దానికి ఉన్న ఈక్వేషన్స్, టెస్టిమోనియల్స్, ఆ రికార్డు పరంగా రీసెర్చ్కి సంబంధించిన రిజల్ట్స్ ఇవన్నీ తీసుకున్న తర్వాతనే ఎక్స్పెక్ట్ చేస్తారు బయటికి.
ఓకే.
అయితే దీనిలో పదంగా మనం న్యూమరాలజీ చెప్పలేనా, కొన్ని నేమ్స్ యొక్క ఆఖరి పదాలు చాలా వైబ్రేషన్ క్రియేట్ చేస్తాయి.
ఓకే.
ఎందుకంటే దేంతో మొదలవుతుంది, దేంతో ఎండ్ అవుతుంది అనేది చాలా అవసరం, ఇంపార్టెంట్.
అవును. ఇంపార్టెంట్.
సో దాంట్లోనే ఇప్పుడు మనం కొన్ని పేర్లు ఉంటాయి మనకి. జనరల్గా మనకి ఎక్కువ పేర్లు ఉండేవి తీసుకుందాం. రమేష్ చాలా పేర్లు ఉంటాయి, తర్వాత నరేష్ చాలా పేర్లు ఉంటాయి, వెంకటేష్, తిరుమలేష్, ఇట్లా అంటే ఈ ఎస్హెచ్ క్లోజింగ్ లాస్ట్లో వచ్చేసి ఎస్హెచ్ అంటే నరేష్ ఇస్ అనే శబ్దం మనకి ఎస్ ఇస్ అనే శబ్దం అనేది ఒకటి క్రియేట్ అంటే దీన్ని ప్రొనాలజీ ఏమంటుంది అంటే it is a negative vibrated sound అంటుంది.
అవును. అవును. హ్మ్. ఎస్‌హెచ్ అనే సౌండ్ వస్తది లాస్ట్‌లో. హ్మ్. హ్మ్. ఓకే.
నెగిటివ్ వైబ్రేటెడ్ సౌండ్ అంటే తాజ్బామ్ కూడా మనకి మామూలుగా కనపడగానే భయానికి ఏం చేస్తే ఎస్ అని శబ్దం కొడుతూ ఉంటుంది, ఎస్ అని శబ్దం అసలు చాలా పెద్దగా ఇస్తూ ఉంటుంది అది.
హ్మ్. ఆ! ష్ అంటది. ఆ! అవును.
సో మన నేమ్ కూడా మనం ఎక్కువసార్లు ఇది పిలుస్తున్నప్పుడు ఆ వైబ్రేషనే వస్తున్నప్పుడు వీళ్ళకి నెగిటివ్ జరుగుతుంది అని చెప్పేసి అని అంటుంది శాస్త్రం.
ఆ! ఓకే.
ఎలా అంటుంది?
సార్ ఇప్పుడు అబ్బాయిలకనుకోండి మీరన్నట్లు ఎస్‌హెచ్ సౌండ్ వస్తది.
ఎస్, అవును అవునవును
అమ్మాయిలకి కొందరికి షా అని ఉంటది కదా! ఇప్పుడు మనీషా అలా ఏ వస్తది లాస్ట్‌లో.
అవునవును,
అది పర్లేదంటారా?
ఎస్ ఎస్, అది ఓకే. ఆ షా ఉంటే ఇంకా సూపర్ అది.
ఓకే. ఓకే. ఓకే.
సో నా పేర్లో కూడా ప్రసాద్ అని అంటే PRASHAD పెట్టుకోవచ్చు.
హ్మ్. ఆ!
SAD అంటే సాడ్ అది మళ్ళీ అక్కడ మనకు నిరుత్సాహం అవుతుంది.
ఓకే. ఆ!
హెచ్ తగిలితే అది షా అయింది. షా అంటే కింగ్, షా అంటే చక్రవర్తి.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
సో అలాంటి అంటే వీటిని వైబ్రేటెడ్ వర్డ్స్ అంటారు.
హ్మ్.
సో ఇట్లా మనం మాట్లాడుకునేది నెగిటివ్ వైబ్రేటెడ్ వర్డ్స్ అంటారు.
ఓకే. హ్మ్.
ఇప్పుడు ఈ రమేష్, వెంకటేష్, నరేష్, సురేష్ ఇట్లాంటి పేర్లలో లాస్ట్లో ఎస్హెచ్ ఉండటం మూలాన వీళ్ళకేం కాదు ప్రాబ్లం, కానీ వీళ్ళ ఫాదర్స్కి ఇబ్బంది జరుగుతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
ఎవరైతే ఈ పేర్లు కలిగి ఉంటారో వాళ్ళకి దాదాపు 90% ఫాదర్స్ ఉండరు, దాదాపు ఫాదర్ లాస్ అయ్యి ఉంటారు వీళ్ళు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఏ ఏజ్ అయినా కూడా వీళ్ళకి ఫాదర్ లాస్ అయ్యి ఉంటారు.
ఆహా! ఓకే.
సో లేదంటే వాళ్ళు వాళ్ళ ఫాదర్స్ దీర్ఘకాలిక జబ్బులతో ఉంటారు, బెడ్ మీద ఉంటారు.
హుహు.
లేదంటే వీళ్ళు కొంతమంది ఏం చేస్తారు, వీళ్ళ ఫాదర్స్ అంటే సైకాలజికల్గా ఇబ్బంది అయిపోయి ఇల్లు వదిలిపెట్టి వెళ్ళిపోతారు, ఎటు వెళ్ళిపోతారు.
అవును.
అలాంటి కేసులు కూడా చాలా ఉంటాయి.
ఓకే.
నిజంగా నేను న్యూమరాలజీ నేర్చుకుని మా గురుగారు ఇదే మాకు వర్క్ ఇచ్చారనమాట మామూలుగా, దీని మీద మీరు రీసెర్చ్ చేయండి అని చెప్పి.
హ్మ్. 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 హ్మ్.
నేను చాలా కేసులు రీసెర్చ్ చేసి చెప్పాను.
ఓకే.
మా ఇంటి దగ్గర ఉన్న కేసు నేను గుర్తించలేదు మామూలుగా.
హ్మ్.
సో అది ఇప్పుడు కూడా స్టిల్ it is available. వాళ్ళ ఫాదర్ లేరు, ఎటో వెళ్ళిపోతారు దేశాల మీద, ఒక 4-5 నెలలు అటు వెళ్ళిపోతారు, మళ్ళీ ఎప్పుడో వస్తారు, మళ్ళీ కొంచెం మళ్ళీ వెళ్ళిపోతూ ఉంటారు.
ఓకే. హ్మ్.
అంటే ఇలాంటి నెగిటివ్ వైబ్రేషన్ జరగడానికి వీళ్ళ పేర్లే కారణం అని చెప్పి మనం చెప్పినప్పుడు చాలామంది కంగు తింటారు, నిజమా అవునా అనుకుంటారు.
ఓకే. హ్మ్.
కొంతమందికి సేమ్ అలాగే జరగాలని 10% వేరియేషన్.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనకి 90% numerology ఎప్పుడు కూడా ప్రూఫ్గా ఉంటుంది.
అవును.
ఒక 10% దైవ సంబంధితమైన దాని మీద వదిలిపెట్టేస్తుంది.
అదే. హ్మ్.
అంటే పూర్వజన్మ సుకృతమో, లేకపోతే మీ తల్లిదండ్రుల పూజా ఫలితమో, మీరు చేస్తున్న పూజా ఫలితమో ఏదో ఒకటి మీ నాన్నని మీ ఆ సిచ్యువేషన్ నుంచి కాపాడడానికి ఆస్కారం ఉంటుంది.
ఓకే. హ్మ్. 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 ఓకే.
కానీ 90% మ్యాక్సిమం కేసులు అయితే ఇట్లా ఫాదర్ లేకుండానే ఉంటారు, చాలామంది ఉంటారు.
ఓకే. ఓకే. ఆ!
సో దానికి టెస్ట్ మళ్ళీ నేను లైవ్లో కూడా చాలా తీసుకున్నాను. నా లైవ్ క్లాస్లో కూడా చాలాసార్లు నేను ఫేస్ టు ఫేస్ అడిగి తీసుకుంటాను, ఒప్పుకుంటారు అంత, నిజం సార్, నిజమే మా నాన్నగారు లేరు అంటారు.
ఆహా! ఓకే. ఓకే.
అంటే ఇలాంటి పదాలను మనం ఏం చేయాలంటే చిన్నగా ఇప్పుడు మీరు అన్నట్టుగా షా ఇష్ అని ఉన్నదాన్ని మనం షాగా మార్చేసాము, లేదా ఏదో ఒక పదాన్ని క్రియేట్ చేసాము, అసలే పేరు మార్చేసాము, చాలా బాగుంటుంది.
ఆ! ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
సో అప్పుడు మీకు
నేమ్ మారిస్తే మరి ఎలా సార్? అంటే ఓకే. మనము అంటే ఇప్పుడు జనరల్‌గా ఏందంటే అన్ని సర్టిఫికేట్స్‌లో వాటిల్లో ఉంటుంది కదా ఆల్రెడీ.
ఎస్ ఎస్
ఆ నేమ్ ప్రభావం ఉంటుందా? మనం మార్చిన నేమ్ ప్రభావం ఉంటుందా?
ఇది మేడం చాలామంది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు, ఈ పేరు మారిస్తే ఎలాగా అని చెప్పి అనుకుంటూ ఉంటారు.
హ్మ్. అవును. హ్మ్.
రైట్. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పెద్దవాళ్ళ పేర్లు తీసుకుందాం, మరి రీసెంట్ పేరు తీసుకుందాం, ఒకటి సింపుల్గా మనకు ఎదురుగా కలబడే ఒక పేరు తీసుకుందాం.
హ్మ్. ఆ! హ్మ్. హ్మ్.
దినేష్ నాయుడు అంటే చాలామందికి తెలియదు. దినేష్ నాయుడు అనే ఒక అబ్బాయి పేరు చెప్తే మీకు తెలియదు.
అవును.
కానీ ఆయన పేరునే మనం విశ్వక్సేన్ అంటే చాలామందికి తెలుస్తుంది.
అవును.
Hero, is a hero అంటే యంగ్ హీరో అని చాలామంది తెలుసు, హైదరాబాద్ అబ్బాయి.
okay. అవును.
ఆయన మల్టీ టాలెంటెడ్ పర్సన్. ఇదే ఫిల్మ్ ఇండస్ట్రీలో ఎక్కని మెట్టు లేదు, దిగని మెట్టు లేదు.
ఓకే.
అవకాశాల కోసం అడిగి అడిగి విసిగి వేసారిపోయి తర్వాత వాళ్ళకు వాళ్ళే యూనిట్ కింద తయారై ఫస్ట్ సినిమా ఏదో హిట్ ఏదో తీశారు, అది సూపర్ హిట్ అయింది.
ఆహా! అవును.
ఆ తర్వాత సిరీస్ మొత్తం దాదాపు 13 సినిమాలు 14 సినిమాలు హిట్ అయిపోయినాయి వరుస ఇప్పుడు వాళ్ళు టాప్, వాళ్ళే ఫండ్స్ని క్రియేట్ చేసుకొని ఒక క్లబ్ ఏర్పడి వాళ్ళే సినిమాలు తీస్తున్నారు.
అదే. అవును. తీస్తున్నారు. అవును.
ఇప్పుడు ఎవరు అవసరం లేదు.
హ్మ్.
అంటే చూడండి, ఒక నేమ్ అంటే దినేష్ నాయుడుగా ఉన్నప్పుడు గల్లీ గల్లీ తిరిగిన పర్సన్ ఎప్పుడైతే విశ్వక్సేన్ కింద మారిపోయినప్పుడు ఇలా ఎందుకు వైబ్రేషన్ చేంజ్ అయిపోయింది అని అంటే మనం మీరు చూసుకోవచ్చు దాని వైబ్రేషన్, దాని నేమ్, దాంట్లో డబ్ల్యూ ఉంటుంది.
హ్మ్. ఓకే. ఆ! ఓకే. ఆ! హ్మ్. అవును. అర్థమైంది సార్. అర్థమైంది. ఆ!
ఇంగ్లీష్ అక్షరాల్లో అత్యధిక వైబ్రేషన్ గల లెటర్ డబ్ల్యూ, అది ఉంటుంది.
ఓకే.
ఆయన కావాలని అందులో పెట్టారు. నా పేర్లో కూడా డబ్ల్యూ ఉంటుంది విన్ అనే దగ్గర.
ఆహా! ఓకే.
సో ఇవన్నీ ఎందుకు ఇలా వైబ్రేషన్ నిజంగానే మారిపోతాయని నిజంగా నాకు కూడా. సో 10,000 రూపాయలు జీతం వస్తే చాలు నెలలో, ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తా అని ఎదురు చూసే నేను.
హ్మ్.
ఇప్పుడు నాకు 10 నిమిషాలకు ఒక 10,000 రూపాయలు నా అకౌంట్లో క్రియేట్ అయిపోతూ ఉంటాయి కామన్గా.
ఓకే. ఓకే. హ్మ్. హ్మ్.
అంటే ఇప్పుడు మరి ఎందుకు ఈ వైబ్రేషన్ చేంజ్ అయింది అని అంటే పేరులోనే వైబ్రేషన్ బట్టే చేంజ్ అయింది.
హ్మ్. ఆ! నేమ్. అది.
అయితే మనం మీరు అన్నట్టుగా సర్టిఫికెట్ల గోల, ఈ సర్టిఫికెట్లు మనం ఎవరికో ఇచ్చే కావు.
హ్మ్.
ఎప్పుడో ఒకసారి ఇప్పుడు మనం ఎస్ఎస్సి పాస్ అయ్యాము, ఇంటర్మీడియట్ కోసం కాలేజీలో ఇస్తాం, రైట్?
హ్మ్. అంతే.
అక్కడ పాస్ అయిపోయాము, ఏదో ఉద్యోగానికి ఉద్యోగం కోసం ఇస్తాం.
అవును.
ఇప్పుడు అన్నీ అయిపోయినాయి కదా, ఇప్పుడు ఉద్యోగాలు యాడ్ చేయ ఎవడు ఇస్తున్నాడు నీకు ఉద్యోగాలు?
అంతే. అవును.
ఏం లేదు కదా.
అదే. అదే.
ఏ ఉద్యోగం చేయొద్దు, నో బానిసత్వం, బానిసత్వం స్లావరీ చేసేది లే.
ఓకే. లేదు.
సొంతంగా మంచిగా అభివృద్ధి చెందండి, చిన్న చిన్న వ్యాపారాలు పెట్టండి, అభివృద్ధి చెందండి, అయిపోతుంది.
తప్పకుండా. డెఫినెట్‌గా.
సర్టిఫికెట్లతో ప్రాబ్లం లేదు, ఆధార్ కార్డుతో లేదు, పాన్ కార్డుతో లేదు. అవి బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేస్తానికి మాత్రమే పనికొచ్చే చిన్న గుర్తింపు కార్డులు మాత్రమే.
ఆ! యూజ్ అవుతాయి.
ఇక పేరు మారిన తర్వాత చేయాల్సిన వైబ్రేషన్స్ చాలా ఉంటాయి న్యూమరాలజీలో.
Okay sir. డెఫినెట్‌గా.
ఆ ప్రక్రియను పాటించాలి.
ఓకే.
ఒట్టిగా పేరు మార్చేసుకొని వదిలిపెడితే కాదు, దాన్ని ట్రావెల్ చేయాలి.
హ్మ్.
ఆ ట్రావెల్ ఎలా చేయాలంటే చెప్తాం.
అందుకే మీలాంటి ఎక్స్‌పర్ట్‌ని కలవాలంటారు.
ఎస్, ఇంకా ఏమన్నా డౌట్ ఉంటే కింద నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుంది, కాల్ బ్యాక్ చేయండి.
డెఫినెట్‌గా. హ్మ్. తప్పకుండా.
We will give an a wonderful suggestion. Yes,
So విన్నారు కదా! మన నేమే మన మీద చాలా ప్రభావం చూపిస్తుంది. ఎవరైనా ఎలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతున్నా కూడా ఒకసారి సార్‌తో మాట్లాడి మీ నేమ్ ఏమైనా కరెక్షన్ చేయించుకోవాలో చూసుకోండి. ఇదేనండి ఇవాల్టి వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి ఎలా అనిపించిందో మాకు కామెంట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. నమస్కారం.
thank you, thank you everyone.